ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర PwD Federation గౌరవనీయులు కానూరు శంకరరావు గారికి మా హృదయపూర్వక నమస్కారాలు. మేము వికలాంగుల పట్ల ఆయన అంతా శ్రద్ధ చూపిస్తూ ప్రతి ఒక్కళ్ళు కూడా మేలు జరగాలనే యొక్క దృఢ సంకల్పంతో వికలాంగుల సోదరుల కోసం అయ్యి శక్తి వంచన లేకుండా కూడా ప్రజలకు వికలాంగుల సోదరులకు సేవలు చేయాలని చెప్పి ఆయన చాలా ఆదుర్దాపడుతుండు. గౌరవనీయులు నేను నేను ఈ రోజున ఆయన వీడియో చూసిన వీడియోలకే పరిమితం అవుతున్నాయి, కొన్ని కాగితాలకే పరిమితం అవుతున్నాయి. అట్లా కాకుండా అసలు ఏ వ్యవహారం ఏందో చూద్దామని చెప్పి నేను మాది పలుకూరు గ్రామం, బొల్లాపల్లి మండలం, పల్నాడు డిస్టిక్ అని చూద్దామని చెప్పి నేను విజయనగరం జిల్లా కానూరు శంకర్రావు అన్న గారిని కలవటానికి నేను విజయనగరం రావడం జరిగింది. ఈ రోజున ఆయన చూసేసరికి ఆయన వీడియోలో ఏదైతే చెప్పిండో ఆయన చేసే విధానానికి కానీ చెప్పేదానికి కానీ ఏమాత్రం వ్యత్యాసం అన్నమాట లేదు. అదంతా కూడా నిజమని నేను నమ్మి ఈ రోజున ఆయన నేను చాలా ప్రశంసిస్తున్నాను. ఆయన ఆయన మనం వికలాంగ సోదరులకు ఇంత భరోసా కల్పించి వికలాంగ సోదరుల పట్ల సానుభూతి చూపినందుకు PwD Federation ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రెసిడెంట్ గారైన గౌరవనీయులు శ్రీ కానూరు శంకరరావు అన్న గారికి వారికి నా హృదయ నా హృదయపూర్వక నమస్కారములు తెలియజేసుకుంటున్నాను.
ఈ యొక్క వీడియో చేయడానికి గల ముఖ్య కారణం ఏంటంటే, బొల్లాపల్లి మా పలుకూరు గుంటూరు జిల్లాకి, ఉమ్మడి గుంటూరు జిల్లాకి చెందిన వాడకొప్పల పెద్ద Narasayya PwD Federation Vizianagaram regional office ఉన్నదా లేదా అనే విషయం పైన పరిశీలన చేయడానికి ఇనుకొండ ఇక్కడికి సుమారు ఆరు వందల కిలోమీటర్ల దూరం నుంచి ప్రయాణం చేసి ఇక్కడికి రావడం జరిగింది. ఆయన మాటలన్నీ కూడా ఇప్పుడు దాకా మీరు విన్నారు కదా. ఎందుకంటే PwD Federation ఏదైతే చెప్తుందో అదే మాత్రమే చేస్తుంది. కాబట్టి ఏ విషయాన్ని అయితే PwD Federation తరఫుని రాష్ట్ర అధ్యక్షుడిగా ప్రకటిస్తానో అది వాస్తవాలను మాత్రమే తెలియజేసే విధానంలో ఉంటుంది. ఏదో ఎవరు రాష్ట్ర ప్రభుత్వం నుండి వికలాంగులకు సంబంధించిన పథకాలన్నీ కూడా వికలాంగులకు ఎట్లా అందించాలి అనే ఉద్దేశంతో మాత్రమే PwD Federation పనిచేస్తుంది. కాబట్టి ఎంత ఆసక్తితో ఈ యొక్క పెద్ద నరసయ్య రావడానికి గల కారణము ఆయన ఆసక్తిని నేను ఎంతో అభినందిస్తున్నాను. ఎందుకంటే ఇలాంటి వారు ఉంటేనే నిజమైన నాయకుల గురించి వివరణ అనేది తెలుస్తుంది. కాబట్టి మీరు ఎవరు వచ్చినా ఎప్పుడు వచ్చినా PwD ఫెడరేషన్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షుడు కానూరు శంకర్రావు ఎప్పుడు అవైలబుల్, మీకు అందుబాటులో ఉంటాడు. కాబట్టి మీరు ఏ విధమైన సమస్యలను మీరు తీసుకుని వచ్చినా ఆ సమస్యలపై స్పందించడానికి ఎప్పుడు కూడా సిద్ధంగా ఉంటాడు. దివ్యాంగులకు సంబంధించి ఏదైతే పథకాలు ఉన్నాయో ఆ పథకాలు అర్హులైన వాళ్ళకి కంపల్సరీగా అందించే ది అందించే దిశగా ముందడుగులు వేయడం జరుగుతుంది. కాబట్టి ఆయన ఏదైతే నాకు నా దగ్గరకు వచ్చి అభ్యర్థన తెలిపారో ఆ అభ్యర్థన విషయం పైన నేను మరొకసారి గుంటూరు గ్రామానికి, గుంటూరు జిల్లాకి వెళ్ళినప్పుడు ఒకవేళ అవకాశం ఉంటే ఆయన మళ్ళీ కూడా గుంటూరు రప్పించి కలవడానికి కూడా ప్రయత్నాలు చేస్తాను. కాబట్టి రాష్ట్రం మొత్తం మీద వికలాంగులందరికీ కూడా న్యాయం చేసే దిశగా నేను ముందడుగులు వేస్తాననేసి ఈ ఈ యొక్క సందర్భంగా తెలియజేస్తాను.
అన్నా నాకు ఆరు వేలు పింఛను పొందుతున్నామన్నా.
నాది ఒక్కడిదే కాదు, మన అందరిదే.
మన నీ ఒక్కళ్ళుగా నీ ఎన్నికకి సహకరించిన వాళ్ళకు కూడా నా హృదయపూర్వక నమస్కారాలు.
ఎంతోమంది ఒక నేను నా యొక్క PwD ఫెడరేషన్ ఒకే సంఘము అది చేయలేదు. అనేకమైన సంఘాలన్నీ కూడా, వికలాంగుల సంఘాలన్నీ కూడా వికలాంగులకి మేలు జరిగే విధానంలో పోరాటం చేశారు. కాబట్టి ఈరోజు మనము ఆరు వేల రూపాయలు సంపాదించుకొని ఆరు వేల రూపాయలు ప్రభుత్వం ద్వారా పొందుకుంటున్నాం. వికలాంగుల సంఘాల యొక్క మోటివేషన్ లేకపోతే నా యొక్క PwD ఫెడరేషన్ అనేది అనేది నేను ఖచ్చితంగా చెప్పను. అది మీ హృదయాలకి అంకితమైన విషయం కాబట్టి అది మీరు ఎలా వర్ణించుకుంటే అలా వర్ణించుకోవచ్చు. కానీ అందరూ సంఘ అన్ని సంఘాలు కూడా
నేననేది అది కాదన్నా, నీ అంట నిన్ను ప్రోత్సహించి ముందుకు నడిపించే వాళ్ళు కూడా వాళ్ళు కూడా చాలా మంది రాష్ట్రం అంతా కూడా.
రాష్ట్ర రాష్ట్రం మొత్తం మీద రాష్ట్రం మొత్తం మీద మన యొక్క కమిటీ సభ్యులు ఆ కమిటీ సభ్యులు మనల్ని ప్రోత్సహించారు.
నేను చెప్పాను
మనం ఎక్కడికి రమ్మంటే అక్కడికి వచ్చారు. మనం ఏ కార్యక్రమాలు చేస్తే ఆ కార్యక్రమాలకు సపోర్ట్ చేశారు. కాబట్టి రాబోయే దినాల్లో కూడా PwD ఫెడరేషన్ ఏర్పాటు చేసే కార్యక్రమాలన్నిటికీ సపోర్ట్ చేసి ప్రభుత్వం ప్రకటించే ప్రతి పథకాన్ని కూడా ప్రతి దివ్యాంగుడికి కూడా అందేటట్లుగా చేయడమే మా PwD ఫెడరేషన్ ముఖ్య ఉద్దేశం.
అది ఇంకా
కాబట్టి ఇంతవరకు మీరు ఇంత అంత దూరం నుంచి వచ్చినందుకు నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తాను.
thank you అన్నా, thank you అన్నా.
మీ యొక్క గ్రామానికి కూడా నేను వస్తాను, మీ మండలంలో వస్తాను. మీరు మండలంలో వికలాంగులందరినీ కూడా నేను కూడా పరిశీలన చేస్తాను. అవసరం ఎవరికైతే పథకాలు ఎలిజిబిలిటీ ఉందో ఆ పథకాలన్నీ కూడా వాళ్ళకి అందించే దిశగా మన ప్రజెంట్ గవర్నమెంట్తో మాట్లాడి చేద్దాం. ఓకే,
అన్న పీడబ్ల్యూ ఫెడరేషన్ ఇంకా అభివృద్ధి చెందాలని మా ఆశ, మా ఆకాంక్ష అన్న. అందరినీ ముందుకు తీసుకెళ్తారని ఉంటే మా కోరిక.
మీరు కూడా అలాగే సపోర్ట్ చేసి ముందుకు వస్తే, ఎందుకంటే చాలా PwD ఫెడరేషన్ వెళ్ళాలంటే ఆర్థిక ఇబ్బందులు, చాలా పరిస్థితులు ఉన్నాయి.
ఆ,
కాబట్టి రాష్ట్రం మొత్తం మీద ఉన్న వికలాంగులందరూ కూడా PwD ఫెడరేషన్లో సభ్యులుగా చేరి సభ్యత్వం చెల్లించి PwD ఫెడరేషన్తో కలిసి ఉంటే మనం రాష్ట్రంలో ఒక ప్రధానమైన జనా ప్రత్యేకమైన జనాభాగా గుర్తు గుర్తింపు పొందే అవకాశం కూడా ఉంటుంది.
అవునవును. ఉమ్, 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 ఉమ్,
కాబట్టి మనం రాబోయే దినాల్లో మన యొక్క రాష్ట్రంలో మన యొక్క దివ్యాంగుల PwD ఫెడరేషన్ అంటే ఏంటో చూపించే దిశగా వెళ్తాం.
ఉమ్, ఉమ్,
కాబట్టి ప్రతి విషయం పైన కూడా మా యొక్క మా యొక్క శక్తి వంచన లేకుండా మేము పనిచేయడానికి సిద్ధంగా ఉంటాం.
ఉమ్.
మా కమిటీ వాళ్ళకి కూడా అదే తెలియజేస్తాను. కమిటీని కూడా అలా మోటివేషన్ చేస్తాను. ఎవరైతే మా కమిటీలో చేరుతారో వారందరికీ కూడా ట్రైనింగ్ ఇచ్చి వారిని అలా తయారు చేస్తాను.
అదే అదే అన్న, మనం మా గుంటూరు వచ్చి సభ్యత్వం పొందినట్టుగా మాకు వీడియో ద్వారా వచ్చింది.
ఓకే, వచ్చేది వచ్చేది
ఆ? ఏదో నెల్లూరు,
నెల్లూరు గుంటూరు నుంచే వచ్చారు.
ఉమ్, గుంటూరు ఏదో.
అయితే మనకి మనకి అందరూ కూడా సభ్యత్వం చేస్తున్నారు.
ఉమ్, ఆ.
ఇంకా రాబోయే దినాల్లో ఇంకా ఎక్కువ సభ్యత్వం చే
అన్న మీ ఛానల్ చాలా అయిపోయింది అన్న యూట్యూబ్ మామూలుగా PwD ఫెడరేషన్ యూట్యూబ్లో అందరూ చూస్తాను.
ఓకే ఓకే బ్రదర్, మీరు ఇంత అంత దూరం నుంచి వచ్చినందుకు చాలా సంతోషం.
PwD ఫెడరేషన్లో మనం ఎప్పుడైతే సభ్యులుగా చేరి ఉంటామో మనమే కాకుండా మన పక్క ఒక పది మందిని చేర్చిన దానివల్ల వాళ్ళకు కూడా ప్రోత్సహించి PwD ఫెడరేషను ఎలా చేయమందని దాని సూచన మేరకు పనిచేస్తూ ఉంటే మనం ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలన్నీ కూడా ఏవి కూడా పోకుండా అన్నీ కూడా మనం లబ్ధి చేకూరుద్ది. మనం మన పీడబ్ల్యూ ఫెడరేషన్ తరఫున సభ్యులుగా చేరి ఈ ఈ సంస్థను ఇంకా పటిష్టం చేసి ఇంకా ముందుకు తీసుకపోతే మన వికలాంగులకి ఇంకా మంచి మేలు చేకూరుద్దని చెప్పి నా ఆశ, నాకు ఆకాంక్ష.
Okay, thank you thank.